నమస్తే, welcome to our channel. Tirumala laddu కల్తీ నెయ్యి కేసులో అప్పటి ఈవోగా వ్యవహరించినటువంటి ధర్మారెడ్డి సిట్ అధికారుల ముందు 2 రోజుల పాటు విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. మరి ఆయన అప్రూవర్గా కూడా మారారు అని చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ నేను చేసింది తప్పైతే వాళ్ళు చేసింది తప్పే కదా అని ఆయన చెప్పడంలో వాళ్ళు అంటే ఎవరిని ఉద్దేశించి ఆయన చెప్పారు? వైవి సుబ్బారెడ్డా, జగన్మోహన్ రెడ్డా? మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించేందుకు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
ధర్మారెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీదే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు సార్. అసలు ఈ స్టేట్మెంట్ వల్ల ఎవరు ఉచ్చుబిగిస్తుందంటారు? అటు yv subbareddy కూడా ఈరోజు విచారణ ఎదుర్కోబోతున్నారు. మరి yv subbareddy కూడా విచారణలో పలు కీలక అంశాలు చెప్పే అవకాశం ఉందంటారా? తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందంటారా? ఏం జరగబోతుందంటారు?
ఇప్పుడు సహజంగా ఏదైనా ఒక నేరము, ఒక కుట్రో, ఒక మోసము దేనికైనా తెలియకుండా పాల్పడితే కొంతవరకు సమర్థనీయం అని చెప్పని అనుకోవచ్చు. తెలిసి చేయలేదులే పాపం, తెలియక ఇటువంటి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు, అతనికి అవగాహన కలిగిన తర్వాత మళ్ళీ దాని జోలికి వెళ్ళలేదు అని చెప్పని అనుకోవటానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ సంవత్సరాల తరబడి ఐఏఎస్లు, డిఫెన్స్ ఎస్టేట్ అధికారిగా పనిచేసిన ధర్మారెడ్డి, సుదీర్ఘకాలం ప్రజా జీవితంలో కొనసాగుతూ ఉన్న yv subbareddy, సుదీర్ఘకాలంగా ప్రజా జీవితంలో కొనసాగుతున్న భూమన కరుణాకర్ రెడ్డి, ఐఏఎస్ అధికారి జవహర్ రెడ్డి, ఇవాళ టీటీడీ ఈఓగా పనిచేస్తూ నాడు కూడా ఈఓగా పనిచేసిన ఇంకొక ఐఏఎస్ అధికారి అనిల్ కుమార్ సింఘాల్, వీళ్ళందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీవారి నైవేద్యాలకి, అలాగే టీటీడీ ఆధ్వర్యంలో పనిచేసే మిగిలిన దేవాలయాలకి ఆ నైవేద్యాల తయారీలో వినియోగించే నెయ్యి, సహజంగా మనకి తిరుమల శ్రీవారికి వారి సేవకు వినియోగించే పూలని ఆర్గానిక్ అంటే పెస్టిసైడ్స్ ఇటువంటివి వాడకుండా సాంప్రదాయ రీతిలో పెంచి పండించిన పూలనే శ్రీవారికి అంటే వారి సేవకు వినియోగిస్తారు. అంటే అక్కడ దేనికి ప్రాధాన్యత ఇచ్చారు? ఈ కెమికల్స్ కంటామినేటెడ్ కాకుండా, ఒకవేళ పురుగు నివారణార్థం అయినా సరే ఈ పురుగు మందులు లాంటి ఈ పెస్టిసైడ్ అవశేషాలతో ఉన్న పూలు శ్రీవారికి సేవకు వినియోగించకూడదు అని చెప్పని.
మరి పూల విషయంలోనే అంత బాధ్యత తీసుకుంటున్నప్పుడు అలాగే శ్రీవారికి పునుగుపిల్లి తైలం అని చెప్పని ఆ తైలాన్ని వాడతారు. దానికోసం ప్రత్యేకంగా పునుగుపిల్లిని పెంచుతారు. అంటే కొన్ని ఆచార వ్యవహారాలని, కొన్ని సాంప్రదాయాలని, కొన్ని పద్ధతుల్ని ఫాలో అవుతూ వస్తున్నారు అక్కడ. అత్యంత పవిత్రంగా ఇన్ని లక్షల మంది అక్కడ, అంటే రోజుకి ఆన్ అండ్ యావరేజ్ 65,000 నుంచి వీకెండ్ డేస్లో అయితే 85,000, 90,000 మంది, 95,000 మంది కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక ప్రత్యేక పర్వదినాల్లో అయితే 1,00,000 మంది పైన వస్తుంటారు దర్శనానికే. బ్రహ్మోత్సవాలు లాంటి సందర్భాల్లో అయితే రథోత్సవం లాంటి రోజుల్లో 2 లక్షల మంది కొండ మీద ఉంటారు. ఇంతమంది హాజరవుతున్నా కూడా అక్కడ ఆ ఆలయ ప్రాంగణంలో ఆ శ్రీవారి పవిత్రతకి భంగం కలగకుండా చూసుకోవాలి అనే లక్ష్యంతో శతాబ్దాలుగా కొన్ని ఆగమశాస్త్ర నియమాలను ఫాలో అవుతా అంటే కొన్ని కట్టుబాట్లను మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. అటువంటి దగ్గర ఆ శ్రీవారి ప్రసాదానికి వారికి నైవేద్యంగా నివేదించే ప్రసాదం తయారీలో వినియోగించే నెయ్యిని బెస్ట్ క్వాలిటీ ప్రాతిపదిక మీద కొనటం అనేది మొదటి నుంచి, ఇప్పుడు మొదట్లో ఆ స్థానికంగా నెయ్యి సేకరించేవారు. భక్తులు పెరిగి ఎక్కువ ప్రసాదం ఎక్కువ క్వాంటిటీలో తయారు చేయాల్సి వచ్చినప్పుడు అందుబాటులో ఉన్న డైరీల నుంచి ప్రొక్యూర్ చేసేవారు. ఎక్కువ సంవత్సరాల పాటు కర్ణాటక రైతు సమాఖ్యకు సంబంధించిన నందిని నెయ్యి వాళ్ళు కూడా తిరుమల శ్రీవారికి సప్లై చేయడం అనేది వాళ్ళకి ఒక ఆధ్యాత్మిక భావనతోటి లాభ నష్టాలకి సంబంధం లేకుండా కాస్ట్ టు కాస్ట్ వాళ్ళు సప్లై చేస్తూ వస్తున్నారు. ఎవరైనా సరే అలా లాభాపేక్ష లేకుండా సప్లై చేసే వాళ్ళని కాదు అని చెప్పిన వాళ్ళ సప్లైని రద్దు చేసి లోయెస్ట్ రేటుకి ఎవరు ఇస్తారో చెప్పండి అని చెప్పని టెండర్కి ఎవరిని వెళ్తారా? నీకు బెస్ట్ క్వాలిటీ వాళ్ళు లాభాపేక్ష లేకుండా సప్లై చేస్తుంటే 490 రూపాయలకు వాళ్ళు సప్లై చేయగలుగుతూ ఉన్నారు. అటువంటిది నువ్వు లోయెస్ట్ ప్రైస్కి నువ్వు టెండర్కి వెళ్తున్నావు అని అంటే అక్కడ నువ్వు క్వాలిటీ విషయంలో రాజీ పడుతున్నావు అనేది అర్థమవుతుంది కదా. నాణ్యత విషయంలో రాజీ పడే అటువంటి నిర్ణయం తీసుకుంటున్నావు అనేది అర్థమవుతుంది కదా. ఎందుకు నాణ్యత విషయంలో రాజీ పడ్డారు? ఇవాళ ధర్మారెడ్డిని పిలిచి విచారిస్తున్న సందర్భంలో ధర్మారెడ్డి మనకి విక్రమార్కుడు సినిమాలో ఒక సీన్ గుర్తొస్తుంది. అత్తిలి సత్యబాబు క్యారెక్టరు రవితేజ, అతనికి అసిస్టెంట్గా బ్రహ్మానందం ఉంటారు. వీళ్ళిద్దరూ దొంగతనాలు చేస్తుంటారు. ఒక సూపర్ మార్కెట్లో దొంగతనానికి వెళ్తారు. వెళ్తే ఈ అత్తిలి సత్యబాబు క్యారెక్టర్ దొంగతనం చేస్తుంటే చూసి పట్టుకొని దొంగ దొంగ అని అరుస్తారు. రవితేజ క్యారెక్టరు, అత్తిలి సత్యబాబు క్యారెక్టరు, నేను దొంగనైతే వాడేం దొర అని చెప్పని బ్రహ్మానందాన్ని కూడా పట్టిస్తాడు. అది సినిమా కామెడీ సీన్ కాబట్టి మనం నవ్వుకున్నాం. ఇక్కడ ధర్మారెడ్డి ఏమంటున్నాడు, నన్ను ప్రశ్నిస్తున్నారు సరే, మరి అసలు నిర్ణయం తీసుకుంది, అమలు చేసింది ఆ రోజు నేను ఏఈఓనే, ఈఓలుగా పనిచేసిన ఐఏఎస్ అధికారులు, చైర్మన్గా పనిచేసిన పాలక మండలి చైర్మన్ yv subbareddy, వాళ్ళని ఎందుకు విచారించట్లేదు మీరు అంటున్నాడు. అంటే ఇక్కడ నీ ప్రమేయం నిర్ధారణ అవుతుంది కదా. తర్వాత రోజుల్లో నువ్వు ఈఓగా పనిచేసావు కదా. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, అయోధ్య రామాలయ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా టీటీడీ నుంచి 1,00,000 లడ్డూలు పంపించారు. ఆ 1,00,000 లడ్డూలు తయారు చేసే సందర్భంలో మాత్రం మళ్ళీ బెస్ట్ క్వాలిటీ నెయ్యి తీసుకొచ్చి తయారు చేయించారంట. ఎందుకు అంటే నువ్వు వాడుతున్న నెయ్యి కంటామినేటెడ్ నెయ్యి అనేది నీకు అర్థమైంది కాబట్టి కదా, అందుకే నేను నెయ్యి మార్చి అక్కడికి మాత్రం ప్రత్యేకమైన నెయ్యిని ఎందుకు పంపించావు? మనకి ఇంట్లో ఏమవుద్దంటే రైతులు గ్రామీణ ప్రాంతాల్లో ముక్కిపోయిన ఒడ్లు ఉండేవి, తడిసిపోయిన ఒడ్లు, రంగు మారిన బియ్యం, తప్పని పరిస్థితిలో మంచి క్వాలిటీ వడ్లేం బయట అమ్ముకునేవాళ్ళు, ఇంట్లో ఇవే తినేవాళ్ళు. ఎవరన్నా చుట్టం వస్తున్నాడు అనుకున్న రోజు కొంచెం మంచి బియ్యం తీసుకొచ్చి ఉండేవాళ్ళు. అంటే వీళ్ళు కూడా ఏంటి అదంటే రైతు ఆ రెక్కల కష్టంతో పండించిన బియ్యం కాబట్టి వాటిని పారబోసుకోలేక తను తన కుటుంబ సభ్యులు త్యాగం చేసి ఆ ముక్కిపోయిన బియ్యం వాళ్ళు తింటున్నారు. కానీ మీరు శ్రీవారి నైవేద్యానికి వినియోగించే సింపుల్ క్యాలిక్యులేషన్ ఇక్కడ ఆన్ అండ్ యావరేజ్ 65,000 మంది మనం ఏ రోజు ఇప్పుడు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి న్యూస్లో కూడా, నిన్న శ్రీవారిని ఎంతమంది దర్శనం చేసుకున్నారు, ఎంతమంది తలనీలాలు ఇచ్చారు, హుండీ ఆదాయం ఎంత వచ్చింది, ఇవన్నీ మనం గణాంకాలు చూస్తుంటాం. ఏ రోజుకి ఆ రోజు బులెటిన్స్ వస్తూ ఉంటాయి. ఆన్ అండ్ యావరేజ్ 60 నుంచి 65 వేల మంది దర్శనం చేసుకుంటూ ఉన్నారు. వీకెండ్ డేస్లో 80-85 వేల మంది కూడా, 90,000 మంది కూడా దర్శనం చేసుకుంటున్నారు. సరే, సుమారుగా 70,000 మంది పర్ డే అనుకుందాం మనం యావరేజ్న. నెలకి 21 లక్షల మంది, సంవత్సరానికి 2.5 కోట్ల మంది. ఈ 5 సంవత్సరాల్లో ప్రత్యక్షంగా సుమారుగా 12.5 కోట్ల మంది వీళ్ళ పాలనా హయాంలో దర్శనం చేసుకున్నారు. వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కళ్ళు కనీసం ఆన్ అండ్ యావరేజ్లో ఒక వ్యక్తికి 1 నుంచి 3 లడ్డూలు దాకా కొనుగోలు చేస్తారు. అంటే ఒక కుటుంబం వస్తే 5 నుంచి 10 లడ్డూలు కొనుగోలు చేస్తారు మినిమం. అలా కొనుగోలు చేసిన లడ్డూల్ని ఇళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పంచుకుంటారు. మనం చూస్తుంటాం కదా, బోలెడు మంది మనకి ఇక్కడ ఛానల్లోనే ఇక్కడ తీసుకొచ్చి ఎంతమంది స్టాఫ్ ఉంటే అంతమందికి ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు కదా. అంటే ఒక వ్యక్తి తిరుపతి వెళ్ళొస్తే ఇక్కడ ఒక 50-100 మంది మనం ప్రసాదం తీసుకుంటున్నాం. అంటే దాని అర్థం ఏంటి? ప్రత్యక్షంగా శ్రీవారిని దర్శనం చేసుకున్న 2.5 కోట్ల మంది నుంచి కనీసం ఒక 10-12 కోట్ల మంది అదనంగా ప్రసాదం తీసుకున్నారు ఒక సంవత్సరానికి. నేను చెప్తుంది 5 సంవత్సరాల కాలంలో. ఇవాళ దేశ జనాభాలో సగం మంది ఆ ప్రసాదం ఏదో ఒక సందర్భంలో తీసుకొని ఉంటారు.
ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో. పైగా వీళ్ళు ప్రధానమంత్రి గారిని కలవటానికి, ఆర్థిక శాఖ మంత్రిని కలవటానికి, రాష్ట్రపతి గారిని కలవటానికి, ఇలా ఈ ముఖ్యమంత్రి అండ్ మంత్రులు వీళ్ళు పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా ప్రసాదం తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పేవాళ్ళు, వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా శ్రీవారి ప్రసాదం అని చెప్పని వాళ్ళు ఆ పవిత్ర భావంతో ఆ ప్రసాదం తీసుకున్నారు కదా. ఏం ప్రసాదం పెట్టారు మీరు అంటే అసలు ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే, మొన్న కూడా మాట్లాడుకున్నాం, మళ్ళీ ఇవాళ కూడా మాట్లాడుకుంటున్నాం అదే అంశం. మతోన్మాదంతో బాబ్రీ మసీదు కూల్చివేత రోజున దేశవ్యాప్తంగా 200 పేలుళ్ళు పేల్చి వేలాది మంది ప్రాణాలు తీయాలి అని చెప్పని ఉగ్రవాదులు కుట్ర పన్నారు. కారణం ఏంటి? అక్కడ వాళ్ళని ప్రోకేట్ చేసిన ఇష్యూ ఏంటి? రిలిజియన్. ఇవాళ వీళ్ళు పేల్చే ఈ పేలుళ్ళ కారణంగా చనిపోయే వాళ్ళకి వీళ్ళకి ప్రత్యక్ష పోరాటం లేదు, వైరం లేదు. వీళ్ళు ఒక మతంలో పుట్టారు, ఆ మతోన్మాదం వీళ్ళని మిగిలిన సమాజం మీద, దేశం మీద పగ తీర్చుకోమని తయారు చేస్తుంది. ఇవాళ ఈ వ్యక్తులు ఏ ఉద్దేశంతో ఆ తిరుమల ధార్మికత మీద, అక్కడున్న ఆధ్యాత్మికత మీద, కోట్లాది భక్తుల మనోభావాల మీద దాడి చేశారు? తెలిసి తెలిసి ఇవాళ ధర్మారెడ్డి అయినా, yv subbareddy అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, జవహర్ రెడ్డి అయినా, సింగాలైనా, ఎవరైనా సరే నిర్ణయాధికారం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు, బాధ్యత వాళ్ళకి అప్పచెప్పినప్పుడు, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని వీళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేస్తారు. మరి ఆ రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకార స్ఫూర్తి ఏమైపోయింది? ఎందుకు ఈ మతం మీద, ఈ ఆచార వ్యవహారాల మీద, ఈ ధార్మికత మీద, ఇన్ని కోట్ల మంది మనోభావాల మీద దాడి చెయ్యాలి అన్న భావన వీళ్ళకి కలిగింది? ఆ ప్రాంగణాన్ని అపవిత్రం చేయాలి అన్న దురుద్దేశం వీళ్ళకి ఎందుకు కలిగింది? ఎవరి ఆదేశాలతో, ఎవరు ప్రేరేపిస్తే? మనం ఎప్పుడో చరిత్రలో గజనీ ఈ దేశం మీద దాడి చేశాడు, గోరీ ఈ దేశం మీద దాడి చేశాడు, బహమనీ సుల్తాన్లు విజయనగరంలో, హంపి విజయనగరం సందర్శనకు వెళ్తే మనకి ఆలయాల నిలువునా కూల్చేసి ఉంటాయి, విగ్రహాలని ముండేలను అంటే తలలు నరికేసి, వినాయక విగ్రహం ఉంటే తొండం నరికేసి, చేతులు నరికేసి, ఇటువంటివి చూస్తూ ఉంటాం మనం. అటువంటి సంఘటనలు చూసినప్పుడు మనకి అరే మన సాంప్రదాయం మీద, మన ఆచార వ్యవహారాల మీద, మన సనాతన ధర్మం మీద ఇంత దాడి జరిగిందా అని చెప్పని ఆ రోజు మనం పుట్టలా, ఆ రోజు ఏం జరిగిందో మనం చూడాల. కానీ ప్రత్యక్షంగా చూస్తుంటే మన రోమాలు నిక్కపొడుచుకుంటాయి.
నేను 1993లో వెళ్ళాను. నేను 24 సంవత్సరాల వయసులో శబరిమల వెళ్తూ విజయనగరం హంపి చూసుకుంటూ వెళ్ళాము ఆ రూట్లో మేము. అప్పుడు అక్కడ జరిగిన ఆ విధ్వంసం, ఆ దారుణాలు అవన్నీ కళ్ళతో చూస్తేనే మనకు అటువంటి రోమాలు నిక్కపొడుచుకుంటాయే. మరి వాళ్ళ వీళ్ళు చేసిన దానికి కోట్లాది మంది హిందూ సమాజం ఏ విధంగా స్పందించాలి? ఇవాళ హిందూ ధర్మపీఠాలు, హిందూ మఠాలు, స్వాములు, హిందూ సంస్థలు, ధర్మ ప్రచార సంస్థలు వీళ్ళందరూ ఇంకా ఎందుకనో వేగంగా స్పందించటంలా, కఠినంగా స్పందించటంలా. ఇదే అపచారం సంవత్సరాల తరబడి ఇంకా వేరే ఎవరి విషయంలో ఇంకెవరు చేసినా సరే ఈ పాటికి ఫత్వాలు జారీ అయ్యాయి. వీళ్ళని శిరచ్ఛేదనం చేయండి, వాళ్ళని మేము బహిష్కరిస్తున్నాం, సంఘ బహిష్కరిస్తున్నాం, ఈ విధమైన ఫత్వాలు జారీ అవుతూ ఉండేవి. ఎంత ధైర్యం, ఎంత సాహసం కాకుంటే ఇటువంటి చర్యలకు వీళ్ళు ఉపక్రమించారు. ఇవాళ ధర్మారెడ్డి అంటే నాదేం లేదు, పైవాళ్ళు చెప్పారు అని అంటే పైవాళ్ళు చెప్తే ఏ గడ్డైనా తింటావా? ఎవరి విషయంలో ఏ అపచారాలకు పాల్పడతా ఉన్నావు? ఇదే ధర్మారెడ్డి అక్కడ ఈవోగా పనిచేస్తున్న సందర్భంలోనే అతను ఒక్కొక్కనొక్క కొడుకు చనిపోయాడు. వాడు కుర్రాడు, చనిపోవాలని కూడా మనం కోరుకోలే, కానీ వీళ్ళు చేసిన పాపాలు కదా ఆ పిల్లలకు తగిలింది. వీళ్ళ నిర్వాహక పర్యవసానం కదా ఇటువంటి చర్యలు, మరి వాళ్ళ కుటుంబాలు బలైపోతుంది. వాళ్ళ అది చూసిన తర్వాత అయినా సరే ధర్మారెడ్డి ఆ స్థానాన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ధర్మకర్తల మండలి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, మనకి ఒక లిప్తమాత్రపు దర్శనం కోసం మనం ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి అక్కడికి వెళ్తాం. అటువంటిది వీళ్ళు అక్కడికి వెళ్తే ఒక గంట సేపు నిలబడాలన్నా నిలబడే స్వేచ్ఛ, హక్కు, అధికారం వాళ్ళకి అంటే ఆ స్థానం కల్పించింది. అయినా సరే ఆ స్వామిని చూస్తూ కూడా మరి మనం ఆ గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి వేరే రకమైన డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు అని చెప్పని అంతమంది జనం తోసుకుంటూ తోసుకుంటానే వెళ్తాం. ఆ వెళ్ళి ఆ దర్శనం చేసుకునే లిప్త మాత్రపు ఆ క్షణం కూడా మనకి స్వామి మీదే మన చూపు నిమగ్నం అవ్వాలి, మన ధ్యాస అక్కడే ఉండాలి అని చెప్పని భక్తుల ఆలోచన వేరే రూపంగా వెళ్లకుండా ఉండటానికి లోపలకి అడుగుపెట్టిన దగ్గర నుంచి నమో వెంకటేశాయ అని చెప్పని మనకు ఆడియో వినిపిస్తూ ఉంటుంది. అంతటి పవిత్రంగా ఉండాల్సిన ప్రాంగణాన్ని ఇంత అపవిత్రం పాలు చేస్తారా? మనకి ఇప్పటి వరకు ఒక్క తిరుమల శ్రీవారి గురించి మనం చర్చించుకుంటున్నాం, కానీ ఆ 5 సంవత్సరాల కాలంలో మన రాష్ట్రంలో ఇంకా ప్రముఖ ఆలయాలు చాలా ఉన్నాయి. శ్రీశైలం ఉంది, మహానంది ఉంది, కాణిపాకం ఉంది, అహోబిలం ఉంది, తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ గుడి ఉంది, అన్నవరం ఉంది, సింహాచలం ఉంది.
అరసవల్లి సూర్య దేవాలయం ఉంది. ఎన్ని ఆలయాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? మరి అక్కడంతా ఎటువంటి క్వాలిటీ నెయ్యి వాడారు? ద్వారకా తిరుమల ఉంది, మరి అక్కడ ఏ విధంగా వ్యవహరించారు? ఇవన్నీ కూడా ఖచ్చితంగా లోతైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది. వీళ్ళు తిరుమల మీదే ఇంతటి దాడి చేయగలిగే ధైర్యానికి వాళ్ళు ఒడిగట్టారు అని అంటే దీన్ని ఒక సాధారణ ఆహార కల్తీ చట్టాల కింద కేసు నమోదు చేయడానికి వీల్లేదు. ఒక ధర్మం మీద జరిగిన దాడి, అలా దాడి చేయడం ద్వారా కోట్లాది మంది మనోభావాలను గాయపరిచారు, కోట్లాది మంది సెంటిమెంట్స్ తోటి ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు. ఎంత కఠినమైన చట్టాలకు ఆస్కారం ఉంటే సమాజం మీద జరిపిన దాడిగా పరిగణించాలి. సమాజంలో విద్రోహాలు పెంచడానికి చేసిన కుట్రలుగా, ప్రయత్నాలుగా దాన్ని పరిగణించాలి. నా ఉద్దేశం అయితే ఇవాళ ఈ టెర్రరిస్టు యాక్టివిటీస్కి పాల్పడుతున్న వ్యక్తుల చర్యలకి వీళ్ళు చేసిన పనులకి మధ్య వ్యత్యాసం లేనే లేదు. వాళ్ళ మీద ఏ విధమైన చట్టాలు అయితే ప్రయోగించబడతాయో ఈ సమూహం మీద కూడా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నిక కాబట్టి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఆ అధికారం మాటున అదే ప్రజల మనోభావాలతోటి ఆటలాడుకున్న ద్రోహానికి పాల్పడ్డ దుర్మార్గుల విషయంలో చాలా కఠినాతి కఠినమైన చట్టాలు ప్రయోగించాల్సిందే, కఠినాతి కఠినమైన శిక్షలు విధించాల్సిందే. మళ్ళీ ప్రజా జీవితంలో మేము నాయకులమి అని చెప్పని ముందుకొచ్చే ఇటువంటి వ్యక్తుల్ని కులంపరమైన సైకోఫ్యాన్సీయో, ప్రాంతపరమైన సైకోఫ్యాన్సీయో, ఇంకొక రకమైన సైకోఫ్యాన్సీ తోటి ఆదరించాలి, అనుసరించాలి, అభిమానించాలి అనుకునే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.